హిందూ అనేది జియోలాజికల్ టర్మ్, సింధు నదిని బట్టే వచ్చింది వాస్తవమే. అది ఎప్పుడో గ్రీకులు ఎప్పుడో ముందు నుంచి కూడా వాళ్ళకి అక్షరం అండం రాగా వచ్చింది. వాళ్ళు అలాగే ఉంటారు. ఇరాన్ అనేటువంటి మాట ఆర్యన్ అనేటువంటి మాట యొక్క అపభ్రంశ రూపమే. వాళ్ళు ఆర్యన్స్ అని వాళ్ళే చెప్పుకున్నారు, మీకు తెలియదేమో ఆ విషయం, వాళ్ళే చెప్పుకున్నారు ఆ విషయాన్ని. ఆసియా అనేటువంటి మాట ఆర్ష అనేటువంటి మాటగా అపభ్రంశ రూపమే. యూరోప్ ఐరోపా అనేటువంటి మాట హరివర్షం అనేటువంటి మాటకి అపభ్రంశ రూపమే. ఇవన్నీ ఒకటే ఫ్యామిలీ. అలాగే ఉర్దూ హిందువులు ముస్లింలు కలిపి రూపొందించుకున్న భాష చాలా మంది తెలియదు. ఉర్దూ భారతదేశం దాటితే ఎవడు మాట్లాడు, అరేబియాలో మాట్లాడరు, ఇరాన్లో మాట్లాడరు, ఎవరెక్కడో మాట తెలియదు. ఉర్దూ ఆర్య భాష, పారసీకం ఆర్య భాష. ఈ విషయాలు తెలియదు ఎవరికి కూడా. అర్థం చేసుకోవాలి ఈ విషయాలు. అదే దాంట్లో ద్వేషించాల్సింది. మన ఇద్దరం కలిసి ఒక భాషను రూపొందించుకున్నాం, మన ఇద్దరం కలిసి హిందుస్థానీ సంగీతాన్ని రూపొందించుకున్నాం. హిందువులు ముస్లింలు కలిసి సంపర్కం ద్వారా హిందువులు ముస్లింల కథక నాట్యాన్ని తయారు చేసుకున్నాం. హిందువులు ముస్లింల యొక్క సంభాషణ ద్వారా సిక్కు మతం అనేటువంటి ఒక అద్భుతమైన సంప్రదాయం పుట్టింది ఇక్కడ అని చెప్తున్నాను నేను. అది సాధ్యమే కాదు ఈ రెండు మతాల యొక్క సంప్రదాయం సంపర్కం లేకపోతే. పాజిటివ్ ఫలితాలు కూడా చూడాలి మనం. సూఫీ అనేటువంటి విధానం అక్కడ మొదలైనటువంటి బీజం ఎక్కడున్నా దాన్ని ఉజ్వలనం చేసింది భారతదేశమే. అల్ హల్లాజ్ భారతదేశం సింధు నది దగ్గర వచ్చాడు. అల్ హల్లాజ్ అనల్ హక్ అని చెప్పాడు. అనల్ హక్ అంటే నేనే సత్యాన్ని అని. నేనే సత్యాన్ని అంటే వాళ్ళు చంపేశారు. నువ్వు సత్యం ఏంట్రా, నువ్వు సత్యం అంటే దేవుడు కదా, దేవుడిని నువ్వు నీ దేవుడిని చెప్పుకుంటావని చంపేశారు. కానీ అహం బ్రహ్మస్మిని ఇక్కడ ఉపనిషత్ ఋషి వేల సంవత్సరాల క్రితం చెప్పాడు. ఆ సంప్రదాయాన్ని అల్ హల్లాజ్ మళ్ళీ పలికించాడు. సూఫీజానికి ఉపనిషత్తు యొక్క వేదాంతం యొక్క ప్రధానం ఉన్నది. అక్కడి నుంచి తీసుకుని ఇక్కడ ఇచ్చాం. మా విధానమే అదని చెప్తున్నాను నేను. అందువల్ల ద్వేషించాల్సిన అవసరం లేదు, ఎవరిని ఎవరు ద్వేషించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరి ఆరాధన పద్ధతుల ప్రకారం వాళ్ళు ఉండొచ్చు, ఏ కొంపలు మునిగిపోలేదు. ఎటువంటి విద్వేష సాంప్రదాయం అది ముస్లిం మతంలో అయినా క్రిస్టియన్ మతంలో అయినా నేను కన్వర్ట్ చేసేయాలి, అందరినీ ముంచేయాలి, మొత్తం అంతా నింపేయాలి అని నువ్వు పెట్టుకున్న విధానం ఏదైతే that is very wrong, చాలా తప్పు చేస్తున్నావు అని నువ్వు స్పష్టంగా చెప్తావు, అనుమానం ఏం లేదు ఈ విషయంలో. ఇటువంటి విధానాల్ని చెప్పడానికి మాట్లాడడానికి ఈ మతాన్ని ద్వేషపరుల పాలు నువ్వు చెప్తున్నావు ఇక్కడ. ఏమనంటే తవ్వండి, తవ్వితే ఇక్కడ లింగం బయటపడితే మాది, శవం బయటపడితే నీది. ఇదా ఇలా మాట్లాడచ్చాడు? శవం బయటపడితే అది కూడా నాదే. ఎవరి శవం అది నీకు తెలుసా? ఎవరో ఏది ఎవరి శవము? సర్వం కల్విదం బ్రహ్మ, నీకేం తెలుసు అసలు? ఆ మాటలు లేవు మన దగ్గర. నువ్వు చెప్తున్నావు ఆ మాటల్ని, ఇలా మాట్లాడతావా? ఇవాళ శోభాయాత్రల పేరు మీద జరుగుతున్నటువంటి శోభాయాత్రలు పక్క మతాల ఆరాధన స్థలాల మీద ఎక్కి డ్యాన్స్ చేయడం అనేది చూస్తున్నావా? ఎవరైనా ఎవరైనా రేప్ చేస్తే ఎవరైనా చంపేస్తే దాంట్లో ఆ పేరు ఉందా లేదా అని వెతుకుతున్నావు. వాడు హిందూ అయితే మాట్లాడవు, ముస్లిం అయితే మొదలు పెడతావు. ఎందుకు ఇంత బాధ? అంచేత మేము చెప్తున్నాం, ఎవరికి మేము వ్యతిరేకంగా ఏ ప్రయోజనం ఆశించట్లేదు, ఏ రకమైనటువంటి స్వార్థం లేదు, ఎవడు మా వెనకాల లేడు. మా వెనకాల వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఒక మహత్తరమైనటువంటి సంప్రదాయం ఉన్నది, ఆలోచన ఉన్నది, గొప్ప ధార ఉన్నది. దీన్ని మేము కొనసాగించాలని అనుకుంటున్నాం. నువ్వు తయారు చేసావు, దేవుళ్ళ రూపం మార్చావు, సిక్స్ ప్యాక్ రాముడిని తయారు చేసావు. మా దగ్గర దక్షిణాదిలో ఎక్కడ ఒంటి రాముడిని పూజించే సంప్రదాయం లేదు అని చెప్తున్నాను. మీరు ఒంటిమిట్ట చూడండి, భద్రాచలం చూడండి, ఎక్కడ చూడండి, సీతారాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు, ఇది సన్నివేశం. ఏ గుళ్ళోకి వెళ్ళి చూడండి మీరు.
మీ క్యాలెండర్స్లో పట్టాభిషేక సన్నివేశం ఉంటుంది. నువ్వు తయారు చేసినటువంటి ఎవరినో చంపడానికి యుద్ధానికి వెళ్తున్నటువంటి రాముడు బొమ్మ నువ్వు పెద్ద పెద్ద విగ్రహం నూట ఎనిమిది అడుగులు విగ్రహం పెడతారట. అలా అటువంటిది ఇప్పటిదాకా భారతదేశంలో మతంలో జరగలేదు. నువ్వు చూపించినటువంటి హనుమంతుడు ఎవరి మీద నిప్పులు చూపి కొట్టడానికి వెళ్తున్నటువంటి కనిపించినటువంటి హనుమంతుడి బొమ్మ మేము ఇప్పటిదాకా చూడలేదు. మా ప్రాచీనమైన ఆలయాల్లో ఎక్కడ అటువంటి బొమ్మ లేదు. మా హనుమంతుడు అభయాన్ని అందిస్తాడు దుర్మార్గుల నుంచి. నువ్వు కొట్టడానికి వెళ్ళినప్పుడు బజరంగ్ బలి అని చెప్పేసి, నువ్వు కొట్టడానికి వెళ్ళినప్పుడు జై శ్రీరామ్ అనాల్సిన అవసరం లేదు. ఆవును కాపాడదలుచుకుంటే ఎవరిని కొట్టి చంపాల్సిన అవసరం లేదు. ఇలాంటివి లేవు ఇక్కడ వ్యవస్థలో. వీటిని దయ ఉంచి పక్కన పెట్టండి. నేను రాజకీయ నాయకులు మళ్ళీ చెప్తున్నాను, ఇరు పక్షాల అన్ని పక్షాల హిందూ ముస్లిం బాబు మతం అనేటువంటిది ప్రైవేట్ వ్యవహారం. మా పూజా గదిలో ఉంటుంది, మా మసీదులో ఉంటుంది, మా గుళ్ళో ఉంటుంది, మా యొక్క గురుద్వారాలో ఉంటుంది. నువ్వు రాకు దాంట్లో, నువ్వు అక్కర్లేదు, నీ ప్రయోజనం అక్కర్లేదు, నువ్వు దాంట్లోకి రాకు అని చెప్తున్నాం మేము. అన్ని అన్ని పక్షాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అంచేత ఈ తీర్మానాన్ని నేను ఇక్కడ ప్రవేశపెడతా ఉన్నాను. ఇది ఈ సమావేశం యొక్క ప్రతిపాదన. దీనికి అందరికీ శ్రీహరి అంతరాత్మ అని చెప్పినటువంటి మహనీయుడి జయంతి కంటే ఇంకా ఇంతకంటే గొప్ప ప్లేస్ ఉంటుందా? ఆ రోజు చెప్పినటువంటి ఏకమేవా ద్వితీయం అని చెప్తే ఒకటే ఉన్నది, రెండు లేవు, రెండు లేవు అని ఉపనిషత్తు ప్రకటిస్తే బ్రహ్మం ఒకటే పర బ్రహ్మం ఒకటే అనేటువంటి మహానుభావుడి జయంతిని మించినటువంటి సన్నివేశం ఉంటుందని అడుగుతున్నాను నేను. అంచేత ఇటువంటి సన్నివేశంలో ఇటువంటి సమన్వయ పతాకాన్ని, సమైక్య పతాకాన్ని, విద్వేష రహిత పతాకాన్ని, సామరస్యాన్ని కోరే పతాకాన్ని, ఏదైతే గొప్ప విలువలున్న సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అటువంటి ఆ ఆ తత్వాన్ని బోధించేటువంటి అందరికీ కూడా అన్ని సంప్రదాయాలకు వెలుగివ్వగలిగినటువంటి ఎంతో గొప్ప అభివృద్ధి చేయగలిగినటువంటి మనిషిని ఎక్కడికో తీసుకెళ్ళగలిగినటువంటి మహత్తర సాంప్రదాయాన్ని దయవుంచి దిగజార్చకండి, దయవుంచి విద్వేషపు రొంపిలో మార్చకండి. మతాన్ని మీరు ఈ విద్వేషంగాను రాజకీయపు కవచంగా వాడే ప్రయత్నాన్ని ఆపండి అని చెప్తున్నాను నేను.